వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం నాదితో అతి ప్రాచీన అనాది. రెండు నిలువు వ్యాకులత దిగులు. ఆరు అడ్డం రహస్యం గుట్టు. ఒకటి నిలువు నింద అపవాదు. తొమ్మిది అడ్డం పులిని చూసి నక్క ఏం పెట్టుకుంది? వాతలు. పదమూడు అడ్డం జింక దుప్పి. పది నిలువు పొరబాటు తప్పిదం. పదహారు అడ్డం చాటింపు దండోరా. పద్నాలుగు నిలువు హైనా ఆద్యంతాలతో చికాకు ఇబ్బంది హైరానా. పద్నాలుగు అడ్డం హీనత అల్పత్వం హైన్యం. పదకొండు నిలువు దండు సేన సైన్యం. పదకొండు అడ్డం ఇసుక దిబ్బ సైకతం. పన్నెండు నిలువు తెలంగాణ రాష్ట్ర పువ్వు తంగేడు. పదిహేడు అడ్డం కబడ్డీ క్రీడ చెడుగుడు. ఇరవై అడ్డం బలరాముడి ఆయుధం నాగలి. పదిహేడు నిలువు సోపతి చెలిమి. ఇరవై ఐదు అడ్డం బీదతనం లేమి. ఇరవై ఒకటి నిలువు తలగడ తొడుగు గలేబు. ఇరవై ఏడు అడ్డం ప్రశ్న కోరుకునేది జవాబు. ఇరవై ఎనిమిది నిలువు రామాయణ సృష్టికర్త వాల్మీకి. ముప్పై నాలుగు అడ్డం సీతకు మరో పేరు జానకి. ముప్పై ఒకటి నిలువు పొడవైన మెడ ఉండే మట్టి కుండ కూజ. ముప్పై అడ్డం వెనుక నుంచి వినిపించిన అరుపు కూత తిరగేసి రాయాలి. ఇరవై నాలుగు నిలువు అంగారకుడు కుజ. ఇరవై మూడు అడ్డం వర్షపు బిందువు చినుకు. పంతొమ్మిది నిలువు చంటిపిల్లల పాలిటి భూతం బూచి.
పద్దెనిమిది నిలువు తన నలుపు తానెరుగని గింజ గురివింద. ఇరవై ఆరు అడ్డం రెండు పదులు సంస్కృత సర్వనామంలో ఇరువది వింశతి. ఇరవై రెండు నిలువు పాండవమాత కుంతి. ఇరవై తొమ్మిది అడ్డం కర్ర తినే పురుగు చెద. ఇరవై తొమ్మిది నిలువు మెట్ట పొలం చేనుకు తోడు చెలక. ముప్పై రెండు అడ్డం తెలుగు విజిల్ ఈల. ముప్పై రెండు నిలువు వాడుకలో తూలిక ఈక. ముప్పై ఐదు అడ్డం పాలతో సన్యాసుల జోలె కకపాల. ముప్పై మూడు నిలువు భూమి ప్రదేశం నేల. ముప్పై మూడు అడ్డం తప్పు అపవాదు నేరం. పదిహేను నిలువు ఒట్టు పెరుగు తయారీ కోసం పాలలో కలిపేది తోడు. పదిహేను అడ్డం వాడుకలో వాలం తోక. ఎనిమిది నిలువు నిద్రలో పెట్టేది గురక. ఏడు అడ్డం కింసుకం పలాశం హోలీ రంగుల పూల చెట్టు మోదుగు. ఐదు నిలువు ఇరుకైన వీధి సందు. మూడు అడ్డం లోకోక్తి సామెత. నాలుగు నిలువు మెట్టభూమి మెరక. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.